V1 news, వాస్తవాలకై ముందడుగు 24/7.
11వ వార్డు రూపురేఖలు మారుస్తా, ప్రజలు ఆశీర్వదించండి, అభివృద్ధి చేసి చూపిస్తా. నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలో మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా 11వ వార్డు నుండి టీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థి మొహమ్మద్ లాయక్ పోటీ చేస్తున్నారు. తనను గెలిపిస్తే అభివృద్ధి చేసి చూపిస్తా అంటూ 11వ వార్డు రూపురేఖలు మారుస్తాను అని తెలిపారు. ఈ సందర్భంగా బుధవారం 11న వార్డులో ఇంటింటికి ప్రచారం జోరుగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాలనీలో 1867 ఓటర్స్ ఉన్నారు అని, తనకు మాజీ ఎమ్మెల్యే షకీల్ అమీర్పై నమ్మకం ఉంచుకుని కౌన్సిలర్గా పోటీ చేస్తే అవకాశాలు ఇస్తే ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా కృతజ్ఞతలు తెలిపారు. 11వ వార్డులో మాజీ కౌన్సిలర్ గంగారెడ్డికి మాజీ ఎమ్మెల్యే షకీల్ అమీర్ కన్ఫర్మ్ చేసి ఉండగా అతను బరిలో ఉండనని చెప్పడంతో అప్పటికే అభ్యర్థిగా మొహమ్మద్ లాయక్ అభ్యర్థి బలపరచడం, 11వ వార్డు అభ్యర్థిగా ఎంపికైన మొహమ్మద్ లాయక్ని మంచివారు అని అతను ప్రజలు గెలిపించుకోవడం, వార్డు ప్రజలు అభివృద్ధి చేసుకోవడంలో ప్రజలు భాగస్వాములు కావాలి అని, అత్యధిక మెజారిటీతో గెలిపించాలి అని ఎమ్మెల్యే షకీల్ అమీర్ కోరడం జరిగింది. 11వ వార్డు ప్రజల అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేయడం జరిగింది అని అన్నారు. నవయువకుడైన లాయక్ను భారీ మెజారిటీతో గెలిపించుకుందాము అని అన్నారు. 11వ వార్డు టీఆర్ఎస్ అభ్యర్థి మొహమ్మద్ లాయక్ను గెలిపించడంలో ప్రజలు ముందుకు వస్తున్నారు అని భారీగా చర్చ జరుగుతుంది. నవయువకుడైన మొహమ్మద్ ఉంటేనే కాలనీ మరింత అభివృద్ధి చెందుతుంది అని ప్రజలు డిసైడ్ అయినట్లు తెలిపారు.
కారు గుర్తుకే, కారు గుర్తుకే, షకీలన్న నాయకత్వం. టీఆర్ఎస్.